రోహిణి నారాయణమ్మ గారు నిరుపేదలైన చేనేత కార్మికులు 100 మందికి వారి చేతితో ఆర్థికంగా నిలదొక్కునేందుకు నూలును అందించి వారి జీవనోపాధిని మెరుగుపరుచుకునేందుకు తోడ్పాటు అందించడం జరుగుతోంది. తర్వాత కాఫీ బుక్ టేబుల్ ఆవిష్కరణ కార్యక్రమం. వివిధ రంగాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందిన 100 మంది మహిళల విజయగాథలను మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతోంది. SHG మహిళల 100 సక్సెస్ఫుల్ స్టోరీస్ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం. కాఫీ బుక్ టేబుల్ 100 మంది మహిళల విజయ గాథల పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఆవిష్కరిస్తున్నారు. పుస్తకంలో ఉన్నటువంటి మహిళల విజయ గాథలను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. వివిధ రంగాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందిన 100 మంది మహిళల విజయ గాథ అంటే మామూలుగా లేదు. ఎంతో కష్టపడితే కానీ ఒక ఉన్నతికి మహిళ తను అనుకున్నటువంటి స్థాయిలోకి రావడం అనేది మామూలు విషయం కాదు. అలాంటి మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెంది వారి సక్సెస్ను ఒక పుస్తక రూపంలో తీసుకరించారు. ఆ పుస్తకంలో ఉన్నటువంటి మహిళల గురించి అడిగి తెలుసుకుంటున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. Thank you sir. ప్రకృతి వ్యవసాయ మహిళలకు సత్కార కార్యక్రమం అధికారులు లబ్ధిదారులు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్ అమూల్య సంతోషమ్మ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించేందుకు రైతు సాధికారత సంస్థ ద్వారా సహాయక సంఘంలోని మహిళలకు ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ ఇప్పించి వారు ఆచరణీయ పద్ధతులు అవలంబించేలా చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 12,37,000 ఎకరాలలో 10,68,000 రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా లక్షాధికారులుగా ఎదిగిన మన మహిళా సంఘ సభ్యులను చిరు సత్కారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సత్కరించడం ఎంతో ఆనందదాయకమైన విషయం. ధన్యవాదాలు. 1,00,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలు, మహిళలు పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయ సాధనలో భాగంగా ఈరోజు 1,00,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేయడం జరిగింది. వివిధ రంగాలలో వారి ప్రతిభను చాటుతున్న పారిశ్రామికవేత్తలను ఈ వేదిక నుండి ప్రారంభోత్సవం చేయడం జరుగుతోంది. దాని యొక్క బ్రోచర్ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆవిష్కరిస్తున్నారు. ముఖ్యమంత్రి గారి ఆశయం మేరకు బ్రోచర్ విడుదల కార్యక్రమం జరుగుతోంది.
ఫస్ట్ గిన్నీస్, తర్వాత world record.
Thank you sir. I request Mr Richard from London, please come forward.
చెప్తారా? చెప్పండి.
ONDC Nanditha Sharma గారిని ONDC ద్వారా 3 లక్షలకు పైగా SHG ఉత్పత్తులను ఆన్లైన్లో అమ్మడం ద్వారా 5 కోట్ల రూపాయల లావాదేవీలు సాధించి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ద్వారా గిన్నీస్ రికార్డ్ మరియు వరల్డ్ రికార్డ్స్ యూనియన్ ద్వారా 3 రికార్డులు, మొత్తం 4 రికార్డులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఈరోజు అందించడం జరుగుతుంది. నందితా శర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం అండి.
Okay.
Yes sir. Yes sir, కొంచెం side side
Okay. అటు చూపండి. Okay, good. You can
scroll up చేయండి, స్క్రోల్ అప్ చేయండి.
పైనుంచి కింద.
Total 3.4 lakh orders sir, 5.13 crores transaction.
5.3
5.13 crores sir transaction worth value sir.
lakh orders, 3 lakh orders.
ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు.
వన్ వీక్లో వచ్చేసాం.
అదే 1 lakh 1 week.
మొత్తం ఫోర్ వరల్డ్ రికార్డ్స్ సార్.
ఏమేమి వచ్చాయి?
Guinness నుంచి మనం 10,000 మెంబర్స్కి ఈ కామర్స్ మీద ట్రైన్ చేస్తాం sir.
Guinness record.
SHG members.
Very nice, thank you.
Is from London sir.
Most users in an e-business video sir.
Very happy, proud of you.
Mr. Richard sir
Yes, it's a great achievement.
Our people have done.
from London.
It's a great achievement. Well done to everyone. And you.
Very nice, excellent, excellent.
Guinness Book of World Record.
Good gesture.
Thank you sir. Thank you Mr. Richard.
Christopher.
Please come.
I request Mr. Christopher from America. Please come forward.
What is the
World Records.
ఇది కూడా మనకే సార్. అంటే వరల్డ్ రికార్డ్ యూనియన్లో
ఒక ఉమెన్ రమ్మనండి.
The largest pre-booking campaign in an e-commerce platform supporting women entrepreneurs.
డ్వాక్రా ఉమెన్ ఒకరు రమ్మనండి. ఒకరిని రమ్మనండి, ఒకరిని రమ్మని, ఒక్కొక్కరిని ఒక్కొక్కదానికి
The largest e-commerce initiative by a state government to promote women SHG products.
ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కరు రమ్మనండి. పట్టుకోమ్మా,
The largest event by a state government for the promotion of women land products.
తీసుకో. Okay అమ్మా, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
All right, that's the first one.
ఇంకొకటి వస్తారంట, మీరు వెళ్ళండి.
This is the second record.
Second record. Thank you.
And we have one more. The third one.
రండి వాళ్ళు రమ్మ.
అటెల్లం.
Okay, good.
And we also have three medals to present you with. Sorry about that. Three World Record Union medals as well to go along with your achievement.
3 medals. Yeah, వాళ్ళనే రమ్మనండి.
SHG
ముగ్గురు రండి.
Thank you so much sir.
It is your achievement.
Thank you so much sir.
అటు చూడమ్మా, ఇట్రా, అటు చూడండి, ముగ్గురు అటు చూడండి, అటు చూడండి. ఓకే అమ్మా, గుడ్, Congratulations, బాగా చేశారు.
Thank you so much.
Excellent, very nice, good thing, thank you.
Congratulations. Yes, lovely to meet you. Thank you.
Next next next.
Sir, మీకు విమెన్ తరఫున.
రండి,
Thank you Mr. Christopher. Nandita Sharma గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
thank you. Please good come.
She is from ONDC sir. ONDC నుంచి నందితా శర్మ అని వచ్చారు సార్.
Okay, good.
చెప్పండి.
కొంచెం జరుక్కోండి అమ్మా, మీరు కొంచెం జరుక్కోండి, మాట్లాడండి, మీరు మాట్లాడండి. You carry on Sharma గారు.
నమస్కారం అండి. నాకు చాలా సంతోషంగా ఉంది. The state of Andhra Pradesh, I know only little bit. I want. The state of Andhra Pradesh has not created ripples, sir. It has created waves. And these waves have gone across borders of states, where we are asked from multiple states, how is Andhra Pradesh doing it? How are they transforming the state of Andhra Pradesh via the women of Andhra Pradesh? And honestly, I don't know what the secret sauce is. I think it could be the administration, it could be the government, it could definitely be the women of Andhra Pradesh. But I know for sure this is not a movement, it's a revolution. Thank you so much for inspiring for the rest of the country also to have a model state like Andhra Pradesh. Dhanyavadalu, sir.
Thank you madam, thank you so much అండి.
So ONDC is Open Network for Digital Commerce. It is a Government of India initiative to make e-commerce easily accessible for across country, for population scale, so that it's in very simple ways we are able to access large markets which are beyond our physical vicinity. So different states, different countries, even exports. So it's trying to make it very, very simple, just like UPI made it simple for payments. So thank you so much for this opportunity, and thank you so much, the government of Andhra Pradesh, for letting us be here. Thank you.
Thank you madam.
Thank you Lalitha Sharma. తర్వాత ప్రేరణ సఖి పిఎస్ ఎంపికైన వారికి సర్టిఫికేట్ పంపిణీ కార్యక్రమం, సన్మాన కార్యక్రమం చేయవలసిందిగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను కోరుతున్నాం. శిరీష్ గారిని, నూర్జహాన్ గారిని ఆహ్వానిస్తున్నాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపారాలు నిర్వహిస్తున్న పట్టణ స్వయం సహాయక సంఘాలలో నుండి జిల్లాకు నలుగురు చొప్పున
Thank you.
100 మంది మహిళలు అత్యుత్తమ స్థాయిలో అత్యధిక టర్నోవర్తో వ్యాపారాలు నిర్వహిస్తూ ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తున్నటువంటి మహిళలను ప్రేరణ సఖులుగా గుర్తించడమైనది.
Good.
వారిలో మన ప్రకాశం జిల్లా నుండి నలుగురికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా సర్టిఫికేట్ పంపిణీ, అలాగే సన్మానం, చెక్ పంపిణీ కార్యక్రమం చేయబడుతుంది.
One picture with all of women officials అని చెప్పారు. విమెన్ ఇప్పుడు.
తర్వాత మెప్మా ద్వారా 645 కోట్ల 52 లక్షల రూపాయల ఎస్హెచ్జి బ్యాంక్ లింకేజ్ చెక్ పంపిణీ కార్యక్రమం, జంబో చెక్ ను లబ్ధిదారులు భారతి ఉషారాణి పాల్గొంటారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో పట్టణాలలోని స్వయం సహాయక సంఘ సభ్యులకు 645 కోట్ల 52 లక్షల రూపాయలను బ్యాంకుల ద్వారా రుణాలను అందించి సంఘ మహిళలకు నూతన జీవనోపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకుని ఆర్థికోన్నతి సాధించడం కృషి చేస్తున్నారు. Thank you అండి. తర్వాత హోమ్ ట్రయాంగిల్ యాప్ ఆవిష్కరణ ప్లకార్డు ద్వారా ఈ ఆవిష్కరణ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం. పట్టణాలలో ఎక్కువ మంది సంఘ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు సర్వీస్ సెక్టార్ పైన ఆధారపడుతున్నారు. మరి వారి కోసం పట్టణాలలోని సర్వీస్ ప్రొవైడర్లకు ఈ కామర్స్ ద్వారా మార్కెట్ను విస్తృతపరిచి వారి తలసరి ఆదాయం పెంచడానికి మెప్మా ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సంకల్పించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా home triangle ప్లకార్డును గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
To enable their livelihood.
Live.
So
ఆవిష్కరిస్తున్నారు.
we are across India. So Andhra Pradesh. During the floods, we got lost.
Yeah.
Sir, this is also your idea only, sir.
Yes.
Yeah.
Like Urban Company, Home Triangle is Bangalore based, sir, South Indian based.
We are across India, sir, around 22 cities.
Yeah, I know, I remember.
About 18,515 service providers are getting benefited in this, sir.
Daily we are onboarded.
Now, how many people are there in Andhra?
Andhra, 18,000 we have been, got the request.
This is the start, sir.
We have just started 15 days back. We have completed 8,000 to 9,000 of onboard done. So we are in the process of completing the rest.
You have to complete.
It is the first phase.
Even you can make it not only services, outsourcing services of house cleaning, one to one.
Yes, sir. That
Thank you sir.
You are having only plumbing, carpentry, all these things.
we have
In some more how gardening.
everything, sir. To start with, we have started. We are 8, 9 services only.
We started with 8 trades, sir.
Our app supports 76 services.
That is very nice.
Yes.
Then we will work it out. Okay, good.
Thank you, sir.
Thank you. Thank you.
తర్వాత పిఎం విశ్వకర్మ సంప్రదాయ కళాకారులకు మద్దతు ఇచ్చే ఒక ముఖ్యమైన అడుగు వేస్తున్నారు. మరి ఇప్పుడు దానికి సంబంధించి మహిళా లబ్ధిదారులకు 9 కోట్ల 98 లక్షల రూపాయలు అందజేయబడుతోంది. రమాదేవి గారిని, సుభద్రమ్మ గారిని ఆహ్వానిస్తున్నాం. ఇది వారికి ఆధునిక సాంకేతికతను అందించడానికి, ఉత్పాదకతను పెంచడానికి మరియు భద్రతతో కూడిన భవిష్యత్తును నిర్మించడానికి సహాయపడుతుంది. ఇది కేవలం ఆర్థిక మద్దతు మాత్రమే కాదు, మన వారసత్వాన్ని పరిరక్షించడానికి, సమాజాన్ని బలోపేతం చేయడానికి ఉపయోగపడుతుంది. ధన్యవాదాలండి. తర్వాత వీడియో లాంచ్ కార్యక్రమం.
ఆసక్తి గల వ్యాపారవేత్తలను ప్రోత్సహించేందుకు ఉద్యమ మిత్రత మరియు
నైపుణ్య శిక్షణ మరియు ఔత్సాహిక వ్యాపారవేత్తల అభివృద్ధి కార్యక్రమం ESDP ఉపాధి అవకాశాలను పెంచడానికి, రాష్ట్ర ఆర్థిక పురోగతిని వేగవంతం చేయడానికి రూపొందించబడిన ప్రత్యేకమైన కార్యక్రమం ఇది. ర్యాంప్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు ప్రపంచ బ్యాంక్ సహకారంతో APMSME development corporation ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. మహిళలు మరియు యువతకి గొప్ప అవకాశం. ప్రతి ఔత్సాహిక వ్యాపారవేత్త విజయాన్ని సాధించేందుకు అవసరమైన నైపుణ్యాలు, వనరులు, మార్గదర్శకత్వం అందించడమే దీని లక్ష్యం. రాబోయే రెండేళ్లలో 2000కి పైగా శిక్షణా శిబిరాలు నిర్వహించనున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు 12 జిల్లాల్లో 100 శిబిరాలు ప్రారంభించబడనున్నాయి. అందులో 25 శిబిరాలు ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటవుతున్నాయి. వ్యాపార ప్రణాళిక నుండి మార్కెటింగ్ వరకు, ఆర్థిక నిర్వహణ నుండి నాయకత్వ లక్షణాల వరకు ESDP పూర్తి స్థాయిలో సహాయపడుతుంది. మహిళలు మరియు SC ST వర్గాల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇచ్చి గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో సమాన అవకాశాలు కల్పించడమే ఈ కార్యక్రమం లక్ష్యం. గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఒక కుటుంబం ఒక వ్యాపారవేత్త లక్ష్యాన్ని ముందుకు తీసుకువెళ్తూ ప్రతి ఇంట్లో ఒకరు ఆర్థికంగా స్వయం సిద్ధంగా మారేలా చేయడం ఈ ప్రాజెక్టు ధ్యేయం. మహిళా సాధికారతే కుటుంబాలకు నిజమైన బలం మరియు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు దృఢమైన పునాది.
ధన్యవాదాలండి. తర్వాత గ్రాట్యుటీ, అంగన్వాడీ వర్కర్లకి హెల్పర్లకి గ్రాట్యుటీ ఇప్పటిదాకా లేదు. ముఖ్యమంత్రి గారి మేనిఫెస్టోలో ఇస్తామని గ్రాట్యుటీని అమలు చేస్తామని హామీ ఇచ్చారు రేణుకాదేవి గారు, లక్ష్మి గారు, వెంకటరత్నం గారు, కుమారి గారు. దాన్ని ఇప్పుడు జీవో ద్వారా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారు. నిజంగా ఇది ఎంతో ఆనందదాయకమైన విషయం. 1,79,000 నుంచి 2,32,000 వరకు అంగన్వాడీ వర్కర్లకు, అలాగే 1,09,000 నుంచి 1,41,000 వరకు అంగన్వాడీ హెల్పర్లకు లబ్ధి అనేది గ్రాట్యుటీ రూపంలో ఇది చేకూరబోతోంది. ఇది ఒక అద్భుత, ఒక అపూర్వ, ఒక అద్వితీయ ఘట్టం. గట్టిగా కరతాళ ధ్వనులండి. దీని ద్వారా సంవత్సరానికి 17 కోట్ల 73 లక్షల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి ఇవ్వడం జరుగుతుంది. IGP APSP battalions B Rajakumari IPS గారిని ఆహ్వానిస్తున్నాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మన ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ప్రత్యేకంగా ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా గుర్తుపెట్టుకునేటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి మహిళల కోసం women and child safety wing ను ప్రారంభిస్తున్నారు. తులసిరామ్ని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఐజీ అధికారి పర్యవేక్షణలో ఉమెన్ సేఫ్టీ వింగ్ ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో దిశ నిర్దేశ ప్రదాత, విధాత, స్ఫూర్తి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ మహిళల ఆశా జ్యోతి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన సమక్షంలో మన మహిళల సంరక్షణ కొరకు, చిన్నారుల రక్షణ కొరకు women and child safety wing లోగోను ఆవిష్కరించారు మౌనిక గారు.
రండి డీజీ గారు,
మన ఆంధ్రప్రదేశ్లో ఆపదలో ఉన్న మహిళలు, పోలీసుల అత్యవసర సేవల కొరకు సత్వరమే వారి సేవలను పొందేందుకు ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వారు రూపొందించిన శక్తి యాప్ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారు.
మీరందరూ రండి. నువ్వు పక్కకెళ్ళు.
ఇది రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఒక భరోసా, ఒక ధైర్యం. శక్తి యాప్ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తున్నారు. మహిళల భద్రత, మహిళల రక్షణ, చిన్నారుల సంరక్షణ కోసం.
సార్, ఈ శక్తి యాప్లో 13 ఇంపార్టెంట్ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి సార్. దీనిలో ఇంపార్టెంట్ SOS app, అదేవిధంగా హ్యాండ్ గెస్చర్ దీనిలో ఎనేబుల్ చేస్తే కనుక 3 టైమ్స్ ఫోన్ని షేక్ చేస్తే మహిళలు ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు పోలీస్ విదిన్ 5 to 7 మినిట్స్లో వాళ్ళ దగ్గరికి చేరుకుని వాళ్ళని రెస్క్యూ చేస్తారు సార్. దీనిలో ఇంపార్టెంట్ ఫీచర్స్ డయల్ 112నే కాకుండా గివ్ ఏ కంప్లైంట్, అంటే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా మహిళలు ఈ కంప్లైంట్ ద్వారా వాళ్ళు ఆ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఇది టెంప్లెట్ ఓపెన్ అవుతుంది సార్. దీనిలో వాళ్ళ ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఫర్నిష్ చేసినట్టయితే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే వాళ్ళు కంప్లైంట్ చేసేయచ్చు సార్. అలాగే మిస్సింగ్ చిల్డ్రన్ రిపోర్టింగ్ కూడా దీనిలో పెట్టడం జరిగింది సార్. పోలీస్ స్టేషన్కి వెళ్లకుండానే చిల్డ్రన్ మిస్ అయితే కనుక దీనిలో ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేస్తే పోలీసే వారి దగ్గరకు వచ్చి కంప్లైంట్ తీసుకుంటారు సార్. అలాగే నైట్ షెల్టర్ అనేది ఒకటి దీనిలో పొందుపరిచాం సార్. నైట్ షెల్టర్ అనేది ఎక్కడ లేదు సార్, మన యాప్లోనే దీన్ని పొందుపరిచాము. ఎవరైనా ఆపదలో నైట్ టైం మహిళలు వెళ్ళడానికి ఇబ్బంది పడినప్పుడు, గమ్యస్థానం వాళ్ళు చేరుకోలేనప్పుడు వన్ స్టాప్ సెంటర్ ద్వారా ఇంటిగ్రేట్ చేశాం సార్. వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ విమెన్ ఇన్స్టిట్యూషన్స్కి ఎక్కడైనా వాళ్ళు షెల్టర్ తీసుకొని నైట్ టైం ఉండొచ్చు సార్. అదేవిధంగా ఇంకొకటి ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ పెట్టాం సార్. దీనిలో ఎవరికైనా కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ దీని ద్వారా చేసుకోవచ్చు సార్. అలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడైనా ఈవ్ టీజింగ్ కానీ పబ్లిక్ డ్రింకింగ్ కానీ వీటిలో సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు రిపోర్ట్ చేయొచ్చు సార్. ఇమ్మీడియట్గా పోలీస్ అక్కడికి వస్తారు. అలాగే సేఫ్ ట్రావెల్ అనేది ఇది ఏఐ ద్వారా ఎనేబుల్ చేయడం జరిగింది సార్. వీళ్ళు ట్రాక్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి డెస్టినేషన్ని దానిలో ఫీడ్ చేస్తే ఒకవేళ రూట్ కనుక వాళ్ళు డీవియేట్ అయితే సార్ ఇమ్మీడియట్గా కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఏఐ ద్వారా ఎనేబుల్ అయినటువంటి మెసేజెస్ వాళ్ళకి, విక్టిమ్కి, అదేవిధంగా పేరెంట్స్కి, ఎమర్జెన్సీ కాంటాక్ట్స్కి అందరికీ కూడా చేరిపోతుంది సార్. పోలీస్ ఇమ్మీడియట్గా రెస్క్యూ చేస్తారు. ఇంకొకటి ఇంపార్టెంట్ ఫీచర్ వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం సార్. దీనికి ఏపీ సిటిజన్ హెల్ప్ లైన్ని దీనికి కనెక్ట్ చేసాం సార్. దీని ద్వారా ఎవరైనా వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా వాళ్ళు పోలీస్ సేవలు పొందొచ్చు సార్. ఇంకా emergency contacts and police contacts and near by police stations information కూడా దీనిలో ఫర్నిష్ చేసాం sir. Thank you sir.
మీరే
Thank you so much sir.
ఇది ఒక్కసారి Shake చేసేనా?
ఈ వన్ స్టాప్ సెంటర్లో మనమే పెట్టాం sir. Women and child 26 జిల్లాలకి 26 పెట్టాం సార్.
ఎనేబుల్ చేశాను.
చాలా బాగా అవుతుంది సార్.
ఇది ఒక్కసారి ఎస్ఓఎస్ రేస్ చేసాం సార్. ఇప్పుడు వెంటనే కాల్ వస్తుంది సార్.
నెట్వర్క్ సరిగా లేదు.
లేదు లేదు, వెళ్తుంది, రిక్వెస్ట్ వెళ్తుంది. ఇది షేక్ చేసినా కూడా పోలీసు 3 టైమ్స్ షేక్ చేస్తే పోలీస్ ఇమ్మీడియట్గా వచ్చేస్తారు sir.
Check check.
Thank you sir.
Thank you sir. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ అలాగే కాపు మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ పథకాలు అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార సంస్థ ప్రతిపాదించింది. మరి ఈ పథకం 224 కోట్ల 15
Sir, ఉమెన్లో నేసిన పట్టు గౌతలు
మా మహిళా
లక్షల రూపాయలతో
మీకోసం మా ప్రాజెక్ట్ తరఫున
తరపున sir, thank you very much sir.
1,02,832 మంది మహిళలకు బీసీ
Very nice అమ్మా, thank you.
Our employees
CEO madam గారు
basic టైలరింగ్ శిక్షణ ఇవ్వాలని
అందరూ కూడా మీకు రుణపడి
Telugu project 25 years అయింది.
భౌతిక లక్ష్యాన్ని ప్రతిపాదించారు.
Thank you అమ్మా.
Thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా. గుడ్.
అలా వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి.
రండి
మనం ఇప్పుడంతా వీక్షిస్తున్నాము.
రండి అమ్మా, మీరు రండి.
రామ్మా.
అమ్మా.
రాష్ట్రంలోని బీసీ, ఈబీసీ మరియు కాపు మహిళల కోసం ఉచిత కుట్టు శిక్షణ పథకాన్ని అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ప్రతిపాదించింది. ఈ పథకం కింద 224 కోట్ల 15 లక్షల రూపాయలతో 1,02,832 మంది మహిళలకు బేసిక్ టైలరింగ్ శిక్షణ ఇవ్వాలని భౌతిక లక్ష్యాన్ని ముఖ్యమంత్రి గారు ప్రతిపాదించారు. దానికి సంబంధించినటువంటి చెక్ అలాగే లబ్ధిదారులకు సన్మాన కార్యక్రమం. ధన్యవాదాలండి. తరువాత ఈనాటి మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అధికారులందరూ సన్మాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మహిళల ఉన్నతి కోసం, మహిళా అభివృద్ధి కోసం, మహిళల ప్రగతి కోసం మహిళా సాధికారత ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం ప్రగతి బాటలో నడుస్తుంది అన్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు జరుగుతున్న సత్కార కార్యక్రమం.
ఆన్లైన్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా sir.
చేశారు. దాన్ని ట్రేసబుల్ కూడా పెట్టండి, then demand పెరుగుతుంది, వాళ్ళ హిస్టరీ అంతా ఉంటుంది.
Sir, అలాగే. Yes sir, thank you sir.
Okay, very nice. కానీ మా చూడండి,
నమస్తే సార్.
అటు చూడమ్మా.
సార్, విన్సియా మన టీడీపీ, మన టీడీపీ విన్సియా సార్.
ఏమ్మా
విన్సియా మన టీడీపీ సార్. ఇప్పుడు వావ్జీని ఇప్పుడు మినిస్టర్ దగ్గర, అదే నారాయణ సార్ దగ్గర వర్క్ చేస్తున్నాను సార్.
మంచి జన్. నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? ఓకే,
ఇప్పుడు వావ్జీని అని ఓఎన్డీసీతో పార్ట్నర్ చేసి ఒక యాప్ లాంచ్ చేశాను సార్.
మీరు చేశారా?
ఇంకా కొంచెం డీటెయిల్గా మాట్లాడదాం సార్. సార్ టైం ఇవ్వండి సార్.
ఓకే, మళ్ళీ మాట.
Yes sir.
Sir, తిను అర్చనా జాజు గారు అని మన స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నారు సార్.
Sir, मैं हैदराबाद से।
Yeah,
వీవర్స్కి తను స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నారు, plus she's buying back the product also, sir.
Sir, Venkatagiri, yes sir.
very happy. Thank you అమ్మా, thank you, very nice.
Sir, एक picture.
Okay అమ్మా, thank you, thank you.
Thank you sir, నమస్తే.
Sir నమస్తే సార్. నా పేరు అన్నపూర్ణ, ఆల్ ఇండియా రేడియో ప్రోగ్రామ్స్ చేస్తాను.
Yes గారు తెలుసు మనకు, తెలుసు కదా. అయినా
Thank you sir.
Sir, world record చేసిన యాప్ వీళ్ళదే సార్, వావ్జీని యాప్. గవర్నమెంట్ ఫుల్ కోఆపరేట్ చేశారు సార్. ఎంత కమిషన్ అంతా వేవ్ ఆఫ్ చేశారు సార్ ఎస్హెచ్జి కోసం.
Thank you అమ్మా, well done. Thank you, thank you. Chicken పచ్చడా
సార్, ప్రోడక్ట్ అన్ని ఫారెన్ కంట్రీస్కి పంపిస్తున్నాను సార్. ఫారెన్ కంట్రీస్కి పంపి సప్లై చేస్తున్నాను మెప్మాలో ద్వారా.
వెరీ నైస్ అమ్మా, చాలా I'm proud of you, బాగా చేస్తున్నారు. ఓకే అమ్మా.